ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు అర్జున విషాదయోగము 13వ శ్లోకము నేర్చుకుందాము. మొదటి అధ్యాయంలో 13వ శ్లోకము భగవద్గీత పుస్తకములో చూసి మీరు కూడా నాతో పాటుగా చదవండి. తతః శంఖాచ్చ భేర్యచ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములోభవత్. తతః శంఖాచ్చ భేర్యచ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములోభవత్. తతః శంఖాచ్చ భేర్యచ్చ పనవానక గోముఖాః సహసా ఏవ అభ్యహన్యంత స శబ్దః తుములః అభవత్. ఇది విడివిడిగా ఈ శ్లోకము. తతః అనగా పిమ్మట లేదా తరువాత. ఎప్పుడు, దేని తరువాత? భీష్మ పితామహుడు సింహ గర్జన చేసి తను శంఖము పూరించిన తరువాత అక్కడ ఉన్న సైనికులందరిలో ఉత్సాహము ఉప్పొంగి వాళ్ళు కూడా తమ దగ్గర ఉన్న వాయిద్యములను మ్రోగించెను. అదే ఇక్కడ తతః పిమ్మట, శంఖాచ శంఖములను, భేర్యశ్చ నగారములు అనే వాయిద్యములను, పనవానక డోళ్ళు, మృదంగములు, గోముఖాః కొమ్ము వాయిద్యములు, సహసా ఏవ ఇవి అన్నీ, అభ్యహన్యంత అవన్నీ మ్రోగినవి. సశబ్ద తుములః ఆ శబ్దము మిక్కిలి భయంకరమైనదిగా అభవత్ వినబడినది. అర్థమైందా? ఈ శ్లోకం యొక్క అర్థము, మరుక్షణమునందే భీష్మ పితామహుడు తన సింహగర్జన చేసి శంఖము పూరించిన మరుక్షణమే శంఖములు, నగారాలు, తప్పెటలు, మృదంగములు, గోముఖ వాద్యములు మొదలగునవి అనేకము ఒక్కసారిగా మ్రోగినవి. ఆ శబ్దము ఆకాశమంతయు ప్రతిధ్వనించి పిక్కడిల్ల చేసి భయంకరముగా వినబడినవి. ఆ శబ్దము అలా వినబడినది. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యము. మరొక్కసారి ఈ శ్లోకము చదువుదాం. తతః శంఖాచ్చ భేర్యచ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములోభవత్. ఎలా చదవాలో అర్థమయ్యింది. ఏ ఏ పదానికి ఏ అర్థముంది అది తెలుసుకున్నాము. మొత్తము శ్లోకము యొక్క తాత్పర్యమేమిటి, దాని అర్థమేమిటో తెలుసుకున్నాం. ఇక మీరు ఎప్పుడైనా సరే ఈ శ్లోకాన్ని చదివినప్పుడు ఈ అర్థము మీకు గుర్తుకు వస్తుంది. అలాగే శ్లోకము చదవడము కూడా మీకు వచ్చింది. ప్రతిరోజు భగవద్గీత ఒక్క శ్లోకము చదివినా అన్ని పాపాలు తొలగి ఆ భగవంతుని యొక్క లోకానికి వెళ్తాము అని భగవద్గీత మహత్యములో తెలపబడినది. కావున భగవద్గీత పుస్తకము దగ్గర పెట్టుకొని ఈ యూట్యూబ్ ఛానల్ అందు భగవద్గీత ఒక్క శ్లోకము నేర్చుకుందాము అనే వీడియోని చూస్తూ భగవద్గీతను చదవండి. ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.